Welcome back to Mana Andhra vantakalu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే చెక్కలు తయారు చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ మిక్సీలో వేసుకోవాలి. ఇలా అన్నీ మిక్సీలో వేసుకున్నాక కొంచెం గుప్పెడు కరివేపాకు కానీ వేసుకోవాలండి. వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. రుచికి సరిపడా రెండు స్పూన్ల సాల్టు, లేదా పిండిని తీసుకున్న దాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా పడుతుంది. రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల కారము అయితే సరిపోతుందండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను రెండు కప్పుల పెసరపప్పు తీసుకుంటున్నాను. గుప్పెడు కరివేపాకు. నేను ఇక్కడ బటర్ వేస్తున్నాను. ఒక టెన్ గ్రామ్స్ బటర్ అయితే సరిపోతుంది. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి అయినా వాడచ్చు, లేదా కాగపెట్టుకున్న నూనె అయినా వాడచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, ఇంకా ఇక్కడ నేను క్యారెట్ తురుము వేస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర కానీ వేసుకోవాలండి. ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నేను తెల్ల నువ్వులు వాడుతున్నానండి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మొత్తం మంచిగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్నాక నీళ్ళు, వేడి చేసుకున్న నీళ్ళు మాత్రమే వేసి కలపాలండి. ఇలా కలపడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం బటర్ వేసాం కదా, బటర్ కానీ పిండిలో మంచిగా మిక్స్ అయిపోతుందండి. ఇలా వేడి నీళ్ళు వేసి కలపడం వల్ల మనకు చెక్కలు కానీ మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా పిండి మొత్తం మంచిగా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇక మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలండి. చాలా మంచిగా కలుపుకోవాలి. సాఫ్ట్గా రావాలండి పిండి అయితే. ఇలా పిండి మొత్తం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనం బటర్ వేసాం కదా, అది పిండిలో కలిసి పిండి మొత్తం సాఫ్ట్గా ఉంటుందండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చేస్తుంది చెక్కలైతే. చూడండి, ఇలా ఎంత బాగుంది కదా, సాఫ్ట్గా ఉంది కదా. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక ఒక కవర్ తీసుకొని మనం పూరి ప్లేస్ ఉంటుంది కదా, పూరి ప్లేస్కి ఇలా కవర్ పెట్టేసుకొని కవర్కి పైన ఆయిల్ పూసుకోవాలి. ఇలా పుయ్యకపోతే మనం పూరి చెక్కలు చేసుకునేటప్పుడు పూరి ప్లేస్కి అంటుకుపోతుందండి, మనకు చెక్కలు అనేది ఊడిరావు. టూ సైడ్స్ కవర్కి ఆయిల్ పూసుకున్నాక మనం చేసుకున్న పిండి ముద్దలను జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే చాలండి. ఇలా జస్ట్ అలా ప్రెస్ చేయటం కానీ చూడండి మనకు చెక్కలు అనేది మంచిగా తయారైపోయినాయి. ఇలా తీసుకొని మనం ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆలోపు ఇలా అన్నీ తయారు చేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చెక్కలు కానీ తయారు చేసేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా మంచి టేస్ట్గా ఉండే చెక్కలండి, సూపర్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి ఇంకేం అవసరం ఉండదండి. ఇంటికి రాగానే ఇలా చేసి ఒకసారి పెట్టేసుకున్నామంటే పిల్లలు మంచి టేస్ట్గా ఉండి మంచి హెల్దీ చెక్కలు తినేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో కదా. మనకు నూనె కానీ మంచిగా హీట్ అయిపోయిందండి. నూనె అనేది మంచిగా హీట్ ఉంటేనే చెక్కలు మంచి క్రిస్పీగా వస్తాయండి. మీడియంలో మాత్రం అస్సలు పెట్టద్దు. గ్యాస్ను ఫుల్లోనే పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలాగా టూ సైడ్స్ మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే చెక్కలు చాలా టేస్టీగా మంచి క్రిస్పీగా వచ్చేస్తాయి. కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు మంచి హెల్దీ చెక్కలు. ఇలాగా ఇదే ప్రాసెస్లో మిగతా పిండి కానీ చేసేసుకోవచ్చు. ఇలా ఇంకొక నెక్స్ట్ టైం మళ్ళీ వేసానండి, ఇంకొక వాయి కానీ ఇలాగే వేసాను. ఇవి కానీ అదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇలా తయారు చేసుకోవటము. మీరు కానీ ఇదే ప్రాసెస్లో చేశారంటే పిల్లలకు మంచి హెల్దీ చెక్కలు పెట్టిన వాళ్ళు అవుతారు. చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా, మీరు కానీ ఇప్పుడే ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం Mana Andhra vantakalu subscribe చేసుకోండి. Thank you for watching.